నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ చాలా సంవత్సరాలు చూశారు, కొత్త సంవత్సరాలు చాలా చూశారు కదా. పెన్షన్ వస్తుందంటే 60 దాటారు, అంతేనా? ఏమ్మా ఆకలేస్తుందా? వినపడలా? ఇంకా కాలా? కూర్చున్నావు అయితే అమ్మ తరఫునా లేట్ అవుతుంది. జనవరి 3 కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా పంపించారు. ఈ రోజుకి ఒక సంవత్సరం అయింది. అన్ని రకాల మీ గురించి ఆలోచించే మంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒప్పుకుంటారా లేదా?
ఉప్పాల లక్ష్మమ్మ గారు. తర్వాత పులిచెర్ల వెంకటరత్నం. తర్వాత బావి రాజమ్మ.
చూడు పెద్దనా.
రాజమ్మ.
చేయడం కార్యక్రమం మరియు కొత్త పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. అదేవిధంగా 2019 నాటికి మన మండలంలో
మనసు ఉండాలి, మనసు ఒప్పాలి ఇవ్వడానికి. నిజమే కదా, మనం అంటాం కదా, అది ఇవ్వడానికి ఉన్నా కూడా ఇవ్వడానికి మనసు ఒప్పాలి. ఆ మనసున్న మంచి మనిషి జగన్మోహన్ రెడ్డి. మనసు ఒప్పని తెలుగుదేశం పార్టీ, మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను అంటారు. ఈ ఆలోచన రాలా. ఇప్పుడు కొత్తగా ఏమంటారు, మేము కూడా ఇస్తాము అంటారు. ఆయన ఇచ్చినట్టు మేము ఇస్తాం, ఆయనకన్నా ఎక్కువ ఇస్తాం, ఇస్తే అప్పుల పాలవుతాం అని అంటాడు. మరి ఎలా ఇస్తారు? మీ ఇంటికి వచ్చే వాలంటీరు ఆ వ్యవస్థనే రద్దు చేస్తాం అంటాడు. నేను గడప గడపకు పోయినప్పుడు చూస్తుంటా, నెల రోజులు వాలంటీర్ లేకపోతే ఎక్కడండి మా వాలంటీరు, మేము ఎట్ట బతకాలా అని. వాలంటీర్ లేకపోతే మేము బతకలేము అనే స్థితికి వచ్చారు. వాళ్ళు మీ ఇంట్లో మమేకం అయిపోయారు, మీ ఇంట్లో ఒక సభ్యుడిగా అయిపోయారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. వాళ్ళకి గౌరవ వేతనమే. నేను ఎప్పుడూ చెప్తా, వాళ్ళు చేసే సేవలకి నేను ఎప్పుడూ సెల్యూట్ చేస్తాను. కరోనా కాలంలో కూడా ముందుండి మీ ఇంటికి వచ్చారు. ఈ పెన్షన్ 1వ తేదీ ఉదయం మీ ఇంటికి తలుపు తట్టిస్తున్నారు. 1000 రూపాయలు నుండి 3000 రూపాయలు అయింది. ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం ముగిసే నాటికి 400 కోట్లు, అదే ఇప్పుడు 1900 కోట్లు, 1900 కోట్లు మీకోసమే.
పెన్షన్ కార్యక్రమమే కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా జరుగుతున్నాయి సార్. ఇంకా కొంతమందికి పెన్షన్స్ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల రాలేదు సార్. అవన్నీ కూడా రెక్టిఫై.
ఒక్క అవాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ 58,000. అదే మీ జగన్.
అదేవిధంగా మనకి సీఎం గారి సందేశం ఉంది సార్. ఫస్ట్ సీఎం గారి సందేశం ప్రారంభం చేసిన తర్వాత కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. సీఎం గారి సందేశాన్ని గౌరవ ఎంఈఓ గారు చదవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంటే 5 సంవత్సరాల క్రితం ఎలక్షన్ జరిగే ముందర ఏ పార్టీలైనా రేపు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఇదిగో ఇది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మీ మేలు కోరే మంచి పనులని 4 విషయాలు చెప్తారు. వాగ్దానాలు అంటామా, ఎలక్షన్ హామీలు అంటామా, ఏదైనా విన్నారు కదా, చాలా విన్నారు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలాగే చెప్తా ఉంటాడు. నేను చెప్పడం కాదు, మీకు తెలుసు. చెప్పాడు, మనం నమ్మాము, చేస్తాడనుకుని ఓటేశారు 14లో, అంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. ఆ 5 సంవత్సరాలు ఏం చేశాడు? నీకు చెప్పినవన్నీ మర్చిపోయాడు.
అవునా? ఒకటి అర చెప్పాను కదా, బాబు వస్తే జాబ్ వస్తుంది అని వాళ్ళ మీద అంతా రాసి పెట్టుండారు. నా కొడుకు ఇస్తే రాష్ట్రం అంతా సంతోషపడుతుంది, అందరి పిల్లలకి ఇచ్చినట్టని ఎలక్షన్లో నిలబడిన ఆయనకి ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు, అంటే ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినట్టు అనుకున్నాడు. మీరు కూడా తగిన గుణపాఠం చెప్పారు. 19లో ఆ అబ్బాయిని ఓడించేశారు. అంటే దీనికి నువ్వు పనికిరావు అని. కరెక్టేనా? మొన్న ఈ మధ్య ఈ దారిని పోయాడు, మీరెవరు పోలా. అబద్ధాలు చెప్పే ప్రభుత్వం. ఇది నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. అదే 19లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను వచ్చిన తర్వాత ఇది చేస్తాను అది చేస్తాను, అవ్వకు బువ్వ, అమ్మఒడి, చదువులు, రైతు బంధు, చేయూత, చేనేతలు నేస్తం, ఎన్నో చెప్పాడు. సరే, ఈయన కూడా ఒక అవకాశం ఇస్తాం చూద్దామని మీరందరూ అనుకున్నారు. అనుకుని ఏం చేశారు? 175కి 151 సీట్లు ఇచ్చేశారు. ఇంకెందుకు, నాకు ఇచ్చారు మెజారిటీ, నన్ను ముఖ్యమంత్రిని చేశారు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నా ప్రజలను కలుస్తాను అనుకున్నాడా? లేదు. ఇచ్చిన మాట నేనేం చెప్పాను, మాట మీద నిలబడాలి అని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన రోజు నుంచి మీకోసమే ఆలోచిస్తూ మీకు చెప్పనివి కూడా చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. ఇప్పుడు ఈరోజు పెన్షన్ కానుక అంటున్నాం, మీకు గుర్తుందో లేదో, 19 ఎలక్షన్ ముందర తెలుగుదేశం 1000 రూపాయలు ఇస్తామనింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను దాన్ని 2000 ఇస్తాను అన్నాడు. ఓ, మీకు 2000 ఇస్తారా? ఆయన ఇవ్వక ముందర నేను ఇచ్చేస్తే నా ఆంధ్రప్రదేశ్.